ముగిసిన ఏపీ కేబినెట్ భేటీ, పెన్షనర్లకు భారీ శుభవార్త ప్రకటించిన రాష్ట్ర సర్కార్. అయితే ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించినటువంటి నిరాశ అయితే ఎదురైందండి. పెండింగ్ బకాయిలపై ఇప్పటికీ రాని స్పష్టత. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. సో పెండింగ్ బకాయిలు, డిఏ డిఆర్ బకాయిలు, లెవెన్త్ PRC బకాయిలు రావాలని ఎవరైతే భావిస్తున్నారో వారందరూ కూడా వీడియోని లైక్ చేసి మన ఛానల్కి మీ యొక్క సపోర్ట్ అయితే తెలియజేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియోకి నేను ఇచ్చే టార్గెట్ థౌజండ్ లైక్స్ అండి. ఖచ్చితంగా లైక్ చేయండి, మీ తోటి మిత్రులకు షేర్ చేయండి. అయితే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కేబినెట్ భేటీ అయితే జరిగిందండి. ఈ భేటీలో భాగంగా ఉద్యోగులకి సంబంధించి పెండింగ్ బకాయిలు, ఇతర బిల్లులు క్లియర్ చేస్తారు అంటూ మనకి కొంచెం ఆశ అయితే ఉంది. అయితే ఆశ నిరాశ అయితే అయిందండి. ఉద్యోగులకి సంబంధించి ఏ చిన్న అప్డేట్ కూడా ఈ కేబినెట్ భేటీలో రాలేదండి. అయితే వారందరికీ మూడు వేల రూపాయల పెన్షన్ అండి. సో ఉదయం పదకొండు గంటలకు సచివాలయంలో సీఎం వైఎస్ జగన్ అధ్యక్షతన కేబినెట్ సమావేశం జరిగింది. మిచౌంగ్ తుఫాన్ పంట నష్టం, ప్రభుత్వం చేపట్టినటువంటి సహాయ పునరావాస కార్యక్రమాలు, పెన్షన్ పెంపుతో సహా పలు కీలక అంశాలపై చర్చించనుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. అయితే ముఖ్యంగా వితంతులు, ఒంటరి మహిళలు మరియు చేతి వృత్తిదారులకు ప్రస్తుతం ఇస్తున్న రెండు వేల ఏడు వందల యాభై రూపాయల పెన్షన్ను వచ్చే నెల నుంచి మూడు వేల రూపాయలకు ప్రభుత్వం పెంచబోతుందండి. ఈ ప్రతిపాదనకు నేడు కేబినెట్లో తుది నిర్ణయం అయితే తీసుకున్నారు. ఈ నిర్ణయంతో అరవై ఐదు పాయింట్ ముప్పై మూడు లక్షల మందికి లబ్ధి చేకూరాలని ఉంది. అంతేకాకుండా గ్రామాల్లో కుళాయిల ఏర్పాటు కాంట్రాక్ట్ను ఇతర కాంట్రాక్టులు కూడా డ్వాక్రా మహిళలకు ఆ సంఘాలు ఇచ్చే విషయంపై కూడా జగన్మోహన్ రెడ్డి గారి కేబినెట్ అయితే నిర్ణయం తీసుకుంది. సో ఇవాళ సాయంత్రంలో దీనిపై క్లారిటీ అయితే వచ్చిందండి. అయితే ఈ కేబినెట్ భేటీలో భాగంగా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఎటువంటి అంశాలు కూడా కేబినెట్లో రాలేదండి. ఇది కొంచెం నిరాశ అయితే కలిగించిందండి. సో మనకి పెండింగ్లో ఉన్నటువంటి రెండు వేల ఇరవై రెండు జనవరి జూలై డిఏ బకాయిలకు సంబంధించి ఏరియర్స్ ఈ నెలలోనే జమ అవుతాయి అన్నట్లుగా మనకి అనుకున్నాం. అయితే కేబినెట్ భేటీలో ఉద్యోగులకి సంబంధించి ఏ చిన్న అప్డేట్ కూడా రాలేదు. సో ఇదండి, పెన్షనర్లకు మాత్రం వృద్ధులకు, వితంతువులకు, ఒంటరి మహిళలకు వీరందరికీ కూడా వచ్చే జనవరి నుంచి మూడు వేల రూపాయల నెలవారీ పెన్షన్ అయితే రాబోతుంది. Thank you.